పేద ప్రజలకు మెరుగైన విద్యను అందించేందుకు nellore విఆర్ హై స్కూల్ని పునర్నిర్మించి nellore లోని బెస్ట్ స్కూల్గా మార్చారని మంత్రి నారాయణ తెలిపారు. విఆర్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు అన్ని వసతులు, పుస్తకాలు ఉచితంగా అందించామని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ రోజు నేనొచ్చి మాట్లాడుతుంటే ఆనందం వ్యక్తం చేయడం నాకు సంతోషంగా ఉందన్నారు. 500 మంది ఒకేసారి భోజనాలు చేసేలా డైనింగ్ నిర్మిస్తున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు mayor Roop Kumar, corporation commissioner Nandan, ఇతర శాఖల అధికారులు ఉన్నారు.
ఏదైతే పేద పిల్లలందరికీ కూడా మెరుగైన విద్యను అందాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మొట్టమొదటిగా విఆర్ హై స్కూల్ ఏదైతే గత ప్రభుత్వంలో పూర్తిగా మూసివేయబడిందో, దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ని అటు నారాయణ సార్ గారి కుటుంబం, ఎన్సిసి ఇద్దరి కలయికలో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు నారాయణ సార్ గారు. ఇదే స్ఫూర్తితో nellore నగర నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మిగతా 15 మున్సిపల్ హై స్కూల్ను కూడా బ్రహ్మాండంగా తయారు చేయాలా, విఆర్ హై స్కూల్ కంటే కూడా ధీటుగా వాటిని రూపుదిద్దాలని చెప్పి మంచి ఆలోచన చేసి nellore నుంచి ఇక్కడ పుట్టి పెరిగి ఇతర ప్రాంతాల్లో స్థిరపడినటువంటి పెద్దలందరితో నారాయణ సార్ గారు ఉన్న పరిచయాల దృష్ట్యా ఇతర హై స్కూల్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేయమని వారిని కోరిన విన్నపం మేరకు ఒక్కొక్కరు ఒక్కొక్క హై స్కూల్ వారికి అటాచ్ చేసి కోట్లాది రూపాయల నిధులతో ఈరోజు nellore నగరంలో ఉన్నటువంటి 15 స్కూళ్ళు కూడా నారాయణ సార్ గారు ఫేస్డ్ మేనర్లో ఈరోజు అన్నింటినీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే నారాయణ సార్ గారు చెప్పారు, ఒక స్కూల్ ఆర్ఎస్ఆర్ హై స్కూల్ పెద్దలు nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మూలాపేటలో నేను ప్రాతినిధ్యం వహించే మూలాపేట ప్రాంతంలో డిఎస్ఆర్ గ్రూప్ వారు almost all more than 50% అది కూడా పూర్తయింది. ఇవే కాకుండా అనేక హై స్కూల్స్, అన్ని హై స్కూల్స్ కూడా వివిధ దాతల చేత అత్యాధునికంగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ ప్రభుత్వ బడులు కూడా ఈ విధంగా ఉంటాయని ఆశ్చర్యపోయే విధంగా అన్నీ కూడా తీర్చిదిద్దుతున్నారు. మరి నారాయణ సార్ గారు ఈ విధంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నారు సార్, మీరు రండి స్వయంగా విఆర్ హై స్కూల్ చూడండి, దాని తర్వాత మీ నిర్ణయం చెప్పండి. ఓపెన్గా చేసినటువంటి పని చూపించి ఈ విధంగా చేయమని చెప్పడం నిజంగా చాలా సంతోషం. nellore నగరపాలక సంస్థ తరఫున నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, nellore నగర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఇంత పెద్ద మంత్రి స్థానంలో ఉండి కూడా nellore కు వచ్చిన ప్రతిసారి ఏదైతే తను ఇంత ఉన్నత స్థితికి రావడానికి కారణమైనటువంటి విద్య అందరికీ అందాలా, ప్రతి పేదవాడికి అందాలని ఒక మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారాలండి.
మీకు అందరికీ తెలిసిందే, nellore లో విఆర్ హై స్కూల్ ఏదైతే గత ప్రభుత్వం మూసేసిందో ఆ స్కూల్ని ఈ ప్రభుత్వం రాగానే దాన్ని మోడర్నైజ్ చేసి ఏ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తక్కువ కాకుండా దీన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా అటు నారాయణ గ్రూపు మరియు ఎన్సిసి వాళ్ళు చేశారు. దీని ఇన్స్పిరేషన్లో అనేక మంది దాతలు ఈరోజు nellore లో అనేక స్కూల్స్ని యాక్చువల్గా టేకప్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అటు డిఎస్ఆర్ గ్రూప్ కానీ, ఏఎంఆర్ కానీ, అదేవిధంగా త్రిపుర కానీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజైతే nellore లో 40, 41, 42, 43 డివిజన్ల మధ్యలో ఉండే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో 5 ఎకరాల్లో ఒక స్కూల్ కట్టడానికి అటు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, నేను, శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ముగ్గురు డిస్కస్ చేశాము. అటు కార్పొరేట్ మేయర్ గారు కూడా ఉన్నారు. దాన్ని 5 ఎకరాలు అక్కడ డిమార్క్ చేసి వాళ్ళకి 16 ఎకరాలు 20 ఎకరాలు ఉంది చేసి ఒక మంచి స్కూల్, ఈ విఆర్ఐ స్కూల్ కంటే ఇంకా బెటర్ స్కూల్ కడితే పేదలు నిరుపేదలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామనే ఉద్దేశంతో దాన్ని యాక్సెప్ట్ చేశాం. దానికి కూడా ఒక దాతను యాక్చువల్గా నేను రిక్వెస్ట్ చేశాను చేయమని, ఆయన ఆ స్కూల్ని కూడా చేసి పెడతానన్నారు. నేను ఎవరికి చెప్పినా దాతలకు కూడా చెప్తున్నా, విఆర్ఐ స్కూల్ ఒక మోడల్గా చేశా, దానికంటే బాగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా మొదలుపెట్టారు. అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఒక బ్లాక్ ఆల్రెడీ బ్యాలెన్స్ ఉంటే దాన్ని పూర్తి చేసి చేశారు, ఆయన కంప్లీట్ చేశారు. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు అయితే సుధాకర్ రెడ్డి వాళ్ళు 2 ఫ్లోర్లు కంప్లీట్ చేశారు. మొత్తం 4 ఫ్లోర్లు బిల్డింగు, 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసి ఫినిషింగ్ చేస్తున్నారు. ఇలా ఈరోజు nellore లో ఉన్న హై స్కూల్స్ ఏదైతే 15 ఉన్నాయో 15 స్కూల్స్లో 13 స్కూల్స్ని రేపు జూన్ 12th లోపల మళ్ళా స్కూల్స్ రీఓపెన్ చేసే లోపల ఫేజ్ 1 కంప్లీట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. దీన్ని చేస్తున్న దాతలందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ ఈ స్కూల్లో, విఆర్ఐ స్కూల్లో కొంతమంది పిల్లలతో మాట్లాడారు. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళందరూ ఫౌండేషన్ తీసుకుంటున్నారు. nellore సిటీలో 6,500 మంది 6th class to 10th class చదువుతుంటే సిటీలో వాళ్ళలో 15 మంది స్పెషల్గా 1500 స్టూడెంట్స్ స్పెషల్గా IIT, NEET and other competitive ఎగ్జామ్స్కి ఫౌండేషన్ తీసుకుంటున్నారు. దానికి నారాయణ గ్రూప్ వాళ్ళే మెటీరియల్ ఇచ్చారు, ఎగ్జామ్ పేపర్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, ఓరియంటేషన్ టీచర్ కూడా ఇస్తున్నారు. ఆ పిల్లలతో నేను ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు.
నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు, పేదలు, నిరుపేదలు వాళ్ళకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. అదేవిధంగా చక్కటి డైనింగ్ హాల్ కూడా ఒకేసారి 500 మంది భోజనం చేసే విధంగా ఒక డైనింగ్ హాల్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. దాన్ని కూడా వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం. వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం. ఆ విధంగా nellore లో ఏదైతే సిటీలో ఉన్న 15 హై స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్యూచర్లో అక్కడే నర్సరీ, PP1, PP2 చేయడం ఉద్దేశం. ఈ విధంగా ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే నిర్విరామం చేసిందో వాటన్నిటిని ఇప్పుడు రివైజ్ చేస్తూ ముందుకు పోతున్నాం. ఆ తల్లిదండ్రుల ఆనందానికి అర్థం లేదు. Thank you very much.